నిజాంపేట మండలం నస్కల్, నందగోకుల్, తిప్పనగల్లు గ్రామాల్లో మెదక్ ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్రావు పర్యటించారు. ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి ఇందిరమ్మ ఇండ్ల పనులను పరిశీలించి లబ్ధిదారులతో మాట్లాడారు. ఇండ్ల పనులను త్వరితగతిన పూర్తి చేసుకుని విడతల వారీగా డబ్బులు వారి ఖాతాలో జమ చేయడం జరుగుతుందన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గ్రామాల్లో ప్రజలు పదేళ్ల బీఆర్ఎస్ పాలనలో అభివృద్ధి జరగలేదన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే నిరుపేదలకు ఇందిరమ్మ ఇండ్లు నిర్మించడం గ్రామాల్లోని ప్రజలు సంతోషంగా ఉన్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ Srinivas, M P D O Rajireddy, mission Bhagiratha A E Bhikshapathi, Sharath, మాజీ ఎంపీపీ సిద్దిరాములు, సుప్రభాతరావు, మాజీ సర్పంచ్ అమరసేనారెడ్డి, రమేష్ రెడ్డి, పంజ మహేందర్, నసిరుద్దీన్, మండల అధ్యక్షులు వెల్దుర్తి వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు.
పలు గ్రామాలకు వెళ్ళి మరి అన్ని ఇందిరమ్మ ఇల్లులు కూడా సందర్శించడం జరిగింది. మరి ఎక్కడికి పోయినా ప్రజలు ఒకటే చెప్తా ఉన్నారు, గత పదేళ్ళు మరి ఇల్లులు ఇస్తామని చెప్పి మోసం చేయడం. మరి ఎక్కడ ఏ గ్రామంకి పోయినా ప్రజలు ఒకటే చెప్తా ఉన్నారు, గత పదేళ్ళు మరి ఇల్లులు ఇస్తామని చెప్పి గత పాలకులు, గత ప్రభుత్వం మోసం చేయడం జరిగింది. మరి మన ఇందిరమ్మ రాజ్యం, మన ప్రజాపాలన వచ్చినాక ఇప్పుడే మరి ఇందిరమ్మ ఇల్లులు మరి అందరు కూడా రావడం జరుగుతుంది. అందరు కూడా చాలా సంతోషిస్తూ ఉన్నారు. కాబట్టి ఇదే కాదు, బ్రహ్మాండంగా భవిష్యత్తులో నిజాంపేట్ మండల్ని, మెదక్ నియోజకవర్గాన్ని అభివృద్ధి, సేవా, సంక్షేమ కార్యక్రమాలలో ముందుంచుతూ అన్ని విధాలలో అన్ని విధాలుగా ప్రజల కష్టాలు తెలుసుకుంటూ అన్ని కష్టాలు కూడా తీర్చుకుంటూ.